కుమరంభీం అసఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని విశ్రాంతి ఉద్యోగుల భవనంలో సిఐటియో ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిది జయంతిని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర కోశాధికారి వంగూరు రాములు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఒక గొప్ప సామాజిక న్యాయ సంఘకర్త కుల వివక్షతపై పోరాడిన గొప్ప మేధావి వెనుకబడిన వర్గాల కోసం పోరాడిన గొప్ప మహనీయుడని అన్నారు సమాజంలో అగ్ర కులాల వారి బానిసలుగా బతుకుతున్న విప్లవాన్ని రగిలించారు సామాజిక ప్రజాస్వామ్యం సాధించుటలో భారతదేశానికి ముఖ్యమైన మహత్తర సందేశాన్ని అందించారు ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ముంజం శ్రీనివాస్ ఉపాధ్యక్షులు త్రివేణి శ్రీకాంత్ బాలకిషన్ శంకర్ సహాయక కార్యదర్శి పద్మ ఆఫీసు బేరర్ వెలిశాల కృష్ణమాచారి మరియు జిల్లా నాయకులు నగేష్ మురేష్ సంజీవ్ మాయా గౌస్ శివరామ్ తదితరులు పాల్గొన్నారు